Hi guys, welcome back to our channel. So నిన్న దేవర నుంచి అయితే glimpse అయితే రావడం జరిగింది. సో చాలామంది చూసుంటారు. సో చూడని వాళ్ళు వెళ్ళి చూడండి అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో అండ్ అలాగే యూట్యూబ్లో కూడా చూసుకోవచ్చు. అండ్ దేవర వస్తున్న అనేది అయితే మనకు 1 ఇయర్ ముందు చెప్పడం జరిగింది. బట్ అప్పటి వరకు అసలు అప్డేట్ లేదు, ఏం లేదు, అసలు ఎప్పుడు వస్తున్నాడా అనేసి ఫ్యాన్స్ చాలామంది అయితే ఎదురు చూడడం జరిగింది. అండ్ అలాగే NTR గారికి కూడా ఏదైనా అప్డేట్స్ అడిగితే సో అప్డేట్స్ అయితే ఏం లేవు, సో అప్డేట్స్ ఉంటే మేము ఖచ్చితంగా మీకే చెప్తాము అనేసి అయితే అన్నారు. బట్ చాలా రోజుల తర్వాత అప్డేట్ అయితే ఇవ్వడం లేదు. బట్ నిన్న సడన్లీ అయితే glimpse దేవర నుంచి glimpse అయితే రావడం జరిగింది. సో అది చూడగానే ఫ్యాన్స్ అందరూ ఒక్కసారి షాక్లో అయిపోయారు. అసలు ఇది మామూలుగా మనకు రీసెంట్ టైంలో ఫ్యాన్ ఏదైనా మూవీ గురించి అనౌన్స్ అవ్వగానే ఫ్యాన్ మేడ్ ఎడిట్స్ అనేవి చాలా బాగా ఎక్కువగా జరుగుతుంటాయి. సో అవి అండ్ విజువల్స్ కూడా అండ్ ఆ పోస్టర్ కూడా చాలా బాగా ఎడిట్ చేయడం జరుగుతుంది ఫ్యాన్స్ ద్వారా. సో వాళ్ళ అభిమాన నటుడు గురించి. సో అలాగే అందులో భాగంగా ఇది కూడా అలాగే ఉందేమో అనుకున్నారు. బట్ చాలా గ్యాప్ తర్వాత అర్థమైంది. సో ఇది అఫీషియల్ ట్విట్టర్లో వెళ్ళి చూడగానే సో దేవర అఫీషియల్ అకౌంట్ నుంచి అయితే రావడం, మూవీ నుంచి టీం నుంచి రావడం జరిగింది. సో అనిరుద్ గారు అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా మనం చూసుకుంటే NTR గారు సముద్రంలో సో షిప్ పైన షిప్ చివరి అంచున అయితే నిలబడడం జరిగింది. సో అండ్ కొంతమంది అయితే చెప్తున్నారు సిమిలర్గా వాల్తేరు వీరయ్య పోస్టర్ లాగే ఉందని. సో అలా ఏం లేదండి. సో వాల్తేరు వీరయ్య దేవర రెండు వేరు వేరు టైంలో అనేది షూటింగ్ అనేది జరగడం జరిగింది. సో అండ్ అఫ్ కోర్స్ ఎవరి కథలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే వాల్తేరు వీరయ్య ముందుకు రావడం వల్ల మనకు అలా అనిపించింది అంతే తప్ప సో ఎవరి కంటెంట్ వాళ్ళకు ఉంటుంది ఖచ్చితంగా. అండ్ స్టోరీ సెలెక్షన్లో NTR అన్న ఏ రకంగా ఉంటాడో సో మనందరికీ తెలిసిందే. అందులో Koratala Shiva కూడా మంచి ఇప్పటివరకు మంచి మంచి మూవీస్ చేయడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా ఆ దేవర అయితే మంచి సక్సెస్ అయితే అవ్వబోతుంది. అండ్ ఇందులో భాగంగా మనకు పొంగల్కి అయితే టీజర్ ఏమైనా లాంచ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి సో ఫైనల్గా దేవర వస్తున్నాడు భయ్య. అండ్ ఖచ్చితంగా మంచి కంటెంట్తో అండ్ మంచి అండ్ ముఖ్యంగా చెప్పాలంటే దేవర అనేది ఒక మంచి విజువలైజ్ సినిమా, ఆక్వామ్యాన్, అవతార్ లాంటి మంచి మంచి గ్రాఫిక్స్ ఉన్న సినిమా అనేది మనం చెప్పవచ్చు. ఎందుకంటే రీసెంట్గా డెవిల్ ప్రమోషన్స్లో భాగంగా కళ్యాణ్ రామ్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అఫీషియల్గా అయితే glimpse కూడా రావడం జరిగింది. అండ్ మనకు పొంగల్కి టీజర్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దేవర కోసం ఫ్యాన్స్ ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఖచ్చితంగా Devara will be rock.